చూసిందే నేను చెప్తున్నా. పేకాట మీద అయితే మట్టికి ఉక్కు పాదం మోపారు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు ఆ విషయంలో మట్టికి చాలా మెచ్చుకోవాలి. గ్రామాల్లో కూడా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు పడినా కూడా ఇవి ఎలా వేస్తున్నారో, రోడ్ల మీద రోడ్లు వేస్తున్నారా, డ్రైనేజీల మీద డ్రైనేజీలు కడుతున్నారా, నిధులు దుర్వినియోగం చేస్తున్నారా, లేకపోతే ఆ నిధులు ఎక్కడ వాడుతున్నారా అని చెప్పి సమగ్రమైన నివేదిక ఆయన ఒక రిబ్బన్ కట్టింగ్కి వచ్చినా లేదా శంకుస్థాపనకు వచ్చినా మొత్తం డీటెయిల్స్ ఇలా వెళ్ళిపోయి రోడ్డు అమ్మట వెళ్ళిపోయి చూసి మరీ అడుగుతాడు. ఆయన డౌట్ ఉంటే ఆయన ఎక్కడా కాంప్రమైజ్ అవ్వట్లా, ఆయనకి తెలిసి ఏది జరగట్లా. ఏమన్నా తెలియకుండా చెదురు మదురు ఎక్కడన్నా జరిగినా కూడా అది ఆయనకి ఇప్పటి వరకు ఆయన దృష్టికి లేదు. అది కనీసం పోలీసు వ్యవస్థ దృష్టి కూడా ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన చెప్పేశారు, ఎక్కడ పేకాట ఎక్కడ ఆడకూడదు నియోజకవర్గంలో, ఎవడ ఆడినా కానీ తుక్కు ర్యాంప్ అయ్యండి అని చెప్పారు ఆయన రఘురామకృష్ణరాజు గారు. సో రఘురామకృష్ణరాజు గారు మాకు ఉండి నియోజకవర్గం వరకు మట్టికి జనసేన అయినా సరే, బీజేపీ అయినా, టీడీపీ అయినా సరే అందరికీ సమన్యాయం చేస్తున్నారు, అందరినీ సమానంగా చూస్తారు. ఆయన దృష్టికి వెళ్తే మట్టికి ఏ సమస్య అయినా, అది ప్రజా సమస్య అయినా లేదా ఏ సమస్య అయినా కానీ ఆయన దృష్టికి వెళ్ళి ఇటువైపు న్యాయం ఉంది అని అంటే అటువైపు న్యాయం చేస్తారు. ఆయన దృష్టికి వెళ్లకుండా మాకేం చేయలేదు, మాకు అది చేయట్లేదు, ఈ చేయట్లేదు అని చెప్పేసి కొంతమంది అపోహలు పడుతున్నారేమో, మరి అవి మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా అయితే మట్టుకి Jayasurya గారు అనే విషయంలో కానీ, ఆఫీసర్ విషయంలో కానీ, అవినీతి విషయంలో కానీ, పేకాట క్లబ్బుల విషయంలో కానీ రఘురామకృష్ణరాజు గారు ఉక్కుపాదం మోపమని చెప్పారు. అక్కడ ఆఫీసర్లు మోపుతున్నారు. ఇంకా తెలియకుండా ఏమన్నా జరిగితే నియోజకవర్గంలో వాటికి మరి రఘురామకృష్ణరాజు గారు బాధ్యుడు కాదు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నివేదిక వెళ్ళినప్పుడు నిజ నిజాలన్నీ బయటపడతాయి. ఆ అధికారి ఏమన్నా రఘురామకృష్ణరాజు గారికి కూడా తెలియకుండా ఏమన్నా చేశారనుకో నిజాలు బయటపడతాయి. అధికారి తగు చర్యలు అధికారి మీద తీసుకుంటారు, దానికి బాధ్యుడు కాబట్టి ఆయన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. సో ఈ విధమైన మాట తీరులో ఈ విధమైన సందర్భంలో రఘురామకృష్ణరాజు గారు చెప్పాల్సి వచ్చిందే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా డైరెక్ట్ ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, పలానా ఆఫీసరు అని చెప్పేసి మాట్లాడాల. ఆయన ఒక ఫోన్ లో మాట్లాడారు భీమవరం సంబంధించిన ఆఫీసర్తో, సమ్ ఆఫీసర్ ఎలాగా అని చెప్పేసి చెప్పారు. అంటే పేర్లు చెప్పకూడదు అని చెప్పేసి నేను చెప్పట్లా, ఇలా అని చెప్పారు. నివేదిక ఇవ్వండి, ఆయన ఏంటి ఒకసారి క్లీన్ చిట్ చూపించుకోమనండి, ఏమైనా తప్పులు చేయకపోతే, ఒకవేళ తప్పులు చేస్తే మట్టుకి చర్యలు ఉంటాయని చెప్పారు. దానికి స్పందించిన ట్రిపుల్ ఆర్ గారు నా వరకు అయితే 15 నెలల కాలంలో ఆయన వైపు ఏం తప్పు కనపడలేదు. ఈ 4 నెలల కాలంలో కూడా గత 4 నెలల నుంచి కూడా ఉక్కుపాదం మోపైనా అసలు నా నియోజకవర్గంలో ఉండి కాన్స్టిట్యున్సీలో ఎక్కడా కూడా ఉండి నియోజకవర్గంలో ఇంత పేకాట ఆడనివ్వట్లేదు నేనని చెప్పారు. అది వాస్తవం. మరి మిగతా చోట్ల ఏమన్నా జరిగినా భీమవరం ఇంది కాదు కదా. సో అవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. దయచేసి రఘురామకృష్ణరాజు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కానీ, మెగా ఫ్యామిలీ అంటే కూడా రఘురామకృష్ణరాజు గారికి వ్యక్తిగతంగా చాలా అభిమానం. కూటమిలో రఘురామకృష్ణరాజు గారి గెలుపులో కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, అందరూ కలిసి పనిచేశారు. రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా అదేవిధంగా కలిసి పనిచేద్దాం. కలిసి ఉంటే